హాయ్, హలో, నమస్తే. నేను మీ వినోద్. ఈరోజు మనం మేఘనా సీడ్స్ వారి తోట సందర్శనలో భాగంగా ఈరోజు మనం భద్రాచలం రావడం జరిగింది. భద్రాచలంలో ఈ రైతు వచ్చేసి మేఘనా seeds Janaki one one nine అండి. ఇది ఇది చూసేది మేఘనా seeds Janaki one one nine.
జానకి.
చూడండి మీరు, ఇది ఇరిగిపోతుంది ఇరిగిపోతుంది. ఇది చూడ, ఇదంతా మేఘనా seeds Janaki one one nine అండి. చూడండి, ఇదంతా కాసి ఒరిగిపోయింది. వీళ్ళు కాయ కూడా ఏరటం జరిగింది. ఇది రెండో క్రాప్కి, రెండో కట్టింగ్కి కూడా రెడీ అవుతూ ఉన్నది.
ఇది రెండో కటింగ్.
ఈ రెండో కటింగ్ రన్నింగ్ అవుతూ ఉన్నది. మీరు చూడొచ్చు సైజు, పా సైజు చూడండి అసలు.
ఇది జానకి వన్ వన్ నైన్ ఇది.
ఇది జానకి వన్ వన్ నైన్. ఈ సైజ్ చూడండి, ఈ సైజు, ఈ కలరు కానీ ఇవి చూడండి. అలాగే ఇటు సైడ్ ఉన్నది ఇది వచ్చేసి కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అండి. ఈ రైతుకి భద్రాచలం రైతు ఆగ్రో సేవా కేంద్రం పవన్ మనం ఆయనకి డెమో మనం ప్యాకెట్లు ఇవ్వడంతో ఈ రైతుకి ఒక ఐదు ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది భద్రాచలం నుండి. ఇది రెండు కూడా ఇటు జానకి ఇటు కలికి, ఈ రెండు వెరైటీలు వేసిన రైతు, మీ పేరండి?
ఓకే. ఇంకా జోగయ్య అండి.
మీ పేరు జోగయ్య, మీ ఊరు ఎర్రబోరు.
ఎర్రబోరు.
ఇప్పుడు మీకు ఇటు జానకి వేసారు, ఇటు కలికి వేసారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది ఈ జానకి వన్ వన్ నైన్, ఈ కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ సేమ్ ఉంది, ఈక్వల్గా ఉన్నాయి ఈ రెండు.
ఈక్వల్గా ఉన్నాయి. ఆ రెండింటి జానకి ఉన్నా కూడా కలికి బాగుందా, కలికి కంటే జానకి బాగుందా?
ఇంకా రెండింటిని తీసేయడం లేదు, రెండు సేమ్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయి. మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఎకరానికి?
ఈ లెక్క అయితే నాకు ఎకరానికి వచ్చి ఇరవై ఇరవై ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాలు. సైజు కలర్ మీకు తాలుకాయ ఏమైనా అనిపించిందా?
అసలు తాలకాయ రాలేదు.
తాలుకాయ లేదు. అసలు సైజు కూడా బాగా వచ్చింది. మీరు ఈ కాయ చూడండి, ఒక రెండు ఒక రెండు కాయలు కట్ చేస్తున్నా అండి.
తాలకాయ కూడా
చూడండి మీరు ఈ కాయ ఈ కాయ చూడొచ్చు. ఈ మూడు కాయలు కూడా ఒకటే సైజు చూడండి. ఇది కాయ కూడా గింజ కూడా వంద నుండి తొంభై నుండి వంద గింజల వరకు ఉండొచ్చు.
ఒకటే సైజు.
ఇది మీకు జెండాపాట కూడా.